బీసీ ఉద్యమ నేత, రాజ్యసభ మాజీ సభ్యులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో బీసీల సమరభేరి బీసీల సమరభేరి ఏర్పాటు చేశారు. ఇక హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఒక భారీ బహిరంగ సభను అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం రవీంద్ర భారతిలోనే ఉన్నాము. ప్రస్తుతం అసలు ఈ సభ బీసీల సమరభేరి ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి, అసలు ఈ సభకు ఎవరెవరు వస్తున్నారు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో బీసీ ఈ జా బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి Gujja Ramesh ఉన్నారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి బీసీల సమరభేరి అంటూ కూడా ఇక్కడ రవీంద్ర భారతిలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు, ఒక సభను ఏర్పాటు చేశారు. ఏంటి ఈ సభ ప్రధాన ఉద్దేశం ఏంటి అసలు?
ప్రధాన ఉద్దేశం ఇప్పుడు భారతదేశంలో మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రాల్లో కాకుండా భారతదేశంలోనే అన్ని పార్టీలు బీసీల గంప ఎత్తుకొని తిరుగుతున్నాయి ఇవాళ. ఎందుకంటే అన్నీ అయిపోయినాయి. మన తెలంగాణ ఎజిటేషన్ అయిపోయింది. మనకు రాష్ట్రంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళ డిమాండ్స్ కోసం గుజ్జర్లు ఎట్లా పోరాట పోరాటం చేశారో పోరాటాలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఉన్నది ఓబీసీ, అంటే మన దగ్గర బీసీ అంటాం. బీసీలకు సరైన న్యాయం జరగట్లేదు అనేది కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారి దగ్గర నుంచి అందరూ వాస్తవం అని ఒప్పుకుంటారు. కానీ అందరూ చూస్తే బా ఆ గల్లీ మొత్తం చూస్తే బ్రాహ్మణులే ఉంటారు, కానీ కోడి పోయిందట. అట్లా మనకు బీసీలకు ఎక్కడ చూసినా అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఇప్పుడు ఇంతకుముందు లేదు చైతన్యం. ఇప్పుడు మనకు బీసీలలో చైతన్యం వచ్చింది. బీసీలో ఈ డెబ్బై ఐదు కోట్ల బీసీ ప్రజానికానికి బడ్జెట్లో మరి ఒక రెండు వేల కోట్లు కేటాయించింది ఏది ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వంలో డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు కోట్ల ప్రజానీకానికి రెండు వేల కోట్లు కేటాయించింది. ఏదైతే డెబ్బై ఐదు కోట్ల బీసీ ప్రజానీకానికి మంత్రిత్వ శాఖ ఒక్కటి కూడా లేదు. ఈ రకంగా మేమెంతో మాకంత మేమెంతో మాకంత అనే వాటాను ముందుకు తీసుకుపోవడానికి పెద్దలు గౌరవనీయులు బీసీల ఆశాజ్యోతి ఆర్ కృష్ణన్న గారు మరి నడుం కట్టి నలభై ఐదు సంవత్సరాల నుంచి అలుపెరుగని ఉద్యమం చేస్తున్నారు. వారిలో వారితోటి మేమందరము అడుగులు అడిగేసి, నేను కూడా ముప్పై రెండు సంవత్సరాల నుంచి, నా పేరు Gujja Ramesh, బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శిని, మున్నూరు కాపు సంఘము మరి రాష్ట్ర వైస్ చైర్మన్, నేను నేను కాంటెస్టెడ్ ఎమ్మెల్యే మేడ్చల్ నియోజకవర్గం. మరి ఈ రకంగా మరి ఎన్నో ఉద్యమాలు చేస్తున్న టైగర్ are Krishna గారితో మేము ఉద్యమాలలో పాల్గొని ఎన్నో మరి అలుపెరుగని పోరాటం చేసిన ఒక యోధునితోటి మేమందరం ఆయన ఉద్యమ ఆయనతో ఉద్యమ సహచరులమైనందుకు చాలా గర్వంగా మేము ఫీల్ అవుతున్నాం. మరి అదే అదే రకంగా పార్లమెంట్లో మరి అసెంబ్లీలో కానీ మరి పార్లమెంట్లో మరి ఫిఫ్టీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు యాభై శాతం రిజర్వేషన్ల కోసం పోరాటం గత కొన్ని సంవత్సరాలుగా మేము చేస్తున్నాం. ఈ రకంగా మరి విద్య, వైద్యం, మరి మన ఆర్థిక ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి బీసీలు మరి రాజ్యాధికార దిశగా పోరాటం చేయడానికి మనం ప్రయాణం చేస్తున్నామని చెప్పి మరి కొన్ని కొన్ని సంవత్సరాలుగా ఏళ్ళ సంవత్సరాల నుంచి కృష్ణన్న పోరాటం మరి ఊరికే పోలేదు. ఈరోజు ఎక్కడ చూసినా ఏ పార్టీ చూసినా కూడా మరి బీసీలకు గంప ఎత్తుకుంటుంది. బీసీలకు అంతిమంగా కావాల్సింది మేము బిచ్చగాళ్ళం కాదు, మేము బీసీలం రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తున్నాం అనే ఒక నినాదము ఈరోజు రవీంద్ర భారతి మరి వేదికగా మేమందరం కూడా శంఖారావం పూరిస్తూ ఈరోజు బీసీల సమరభేరిని ముందుకు తీసుకుపోవడానికి మరి ముప్పై ఒక్క జిల్లాల నుంచి మరి ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా చాలామంది బయలుదేరారు. ఇక్కడ వచ్చి రాష్ట్ర రాత్రి హోటళ్ళల్లో బస చేస్తారు. మరి కొద్ది సేపట్లోనే టైగర్ are Krishnanna గారు, మరి బీసీ ప్రజాప్రతినిధులు, బీసీ మంత్రులు మరి పెద్ద సంఖ్యలో ఈ బీసీల సమరభేరికి హాజరవుతున్నారు. కాబట్టి మరి బీసీల శంఖారావం పూరిస్తున్నాం. అందరూ కూడా మరి సమైక్యంగా పోరాటం చేసి బీసీల రాజ్యాధికారాన్ని సాధించుకోవడానికి ఈ యొక్క ప్రయాణం సాగుతుంది.
మీరే బీసీలు రాజ్యాధికారం కావాలంటున్నారు, జాతీయ స్థాయిలో ఉద్యమించడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే మరి కేంద్రంలో చూసుకుంటే నరేంద్ర మోడీ ప్రధాని స్వయంగా ఆయన ఓబీసీకి చెందిన వ్యక్తి, మరి ఎందుకు అన్యాయం జరుగుతుందంటారు అసలు బీసీలకు?
జై గుజ్జా. బీసీలకు అన్యాయం జరుగుతుందంటే ఇక్కడ చెప్తున్నాం మేము, ప్రధానంగా ఎక్కడైనా పోరాటం చేయడానికి మనకు రా మనకు చట్టసభలలో మన వాళ్ళు ఉండాలి. నేను అదే చెప్పాను, ఇన్ని డెబ్బై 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 కోట్ల నుంచి ఎనభై వేల ప్రజానికం ఉన్నప్పుడు మనకు చట్టసభలల్లో మన గొంతెత్తి చాటడానికి ఒక మంత్రిత్వ శాఖ ఇచ్చారా? అయితే ఇక్కడ ప్రధానమంత్రి నరే నరేంద్ర మోడీ కానీ మన రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రులు కానీ మరి గట్టిగా పోరాటం చేసి మనకు ఏదైనా మంత్రిత్వ శాఖ ఇవ్వాలంటే మన బీసీలు ముందరికి రావాలి. విద్యార్థులు, మహిళలు, మరి పెద్ద ఎత్తున ఉద్యోగ సంఘాలు, కుల సంఘాలు అందరం కూడా నడుం కట్టి ఎక్కడైనా పోరాటం చేసి మనం గొంతెత్తి అడిగితేనే అమ్మైనా అడగంది అన్నం పెట్టదు. మరి లా లాస్ట్ టైం మేము ఒకసారి ప్రధానమంత్రి గారిని పెద్దల ఆర్ కృష్ణన్న గారి సమక్షంలో కలిసినప్పుడు కృష్ణయ్య గారు ఆ లడో మై దేతే ఐసా బోలా. మరి మనం ప్రజా పోరాటాలు చేయాలి, మనం రోడ్ ఎక్కాలి, మనం గొంతెత్తి అడగాలి. అప్పుడు మన మనం ఏదైనా ఇటు బీసీలకు చట్టసభలలో యాభై శాతం రిజర్వేషన్లు కానీ, మన మంత్రిత్వ శాఖ కోసం కానీ, మరి ఏదైతే బడ్జెట్ కోసం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కోసం కానీ పోరాటం చేయడం జరుగుతుంది. మరి అతి త్వరలో మీరు మీరు అన్న ఏదైతే మనకు మంత్రిత్వ శాఖలు కూడా కేటాయించడానికి మరి సన్నాహాలు జరుగుతున్నాయి.
అయితే జాతీయ స్థాయిలో అంటే కేంద్రంలో కేంద్రంలో కల కదలిక తెచ్చేందుకు మీరు ఇక్కడ చేపట్టారు ఈ బీసీల సమరభేరిని.
ఎస్ ఎస్
మరి ఇక్కడ పెడితే కేంద్రం ఏమన్నా కదిలిస్తుంది అంటారా? ఈ ఢిల్లీలో కానీ అట్లాంటి జాతీయ స్థాయిలో జాతీయ దృష్టిని ఆకర్షించాలంటే?
మేము ఇప్పుడు లాస్ట్ టైం జంతర్ మంతర్లో కూడా మేము కార్యక్రమాలు చేశాము. జంతర్ మంతర్లో మేము బీసీ నినాదం వినిపించడం జరుగుతుంది. ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి పెద్దలు టైగర్ are Krishna గారి ఆధ్వర్యంలో జాతీయ బీసీ సంక్షేమ అధ్యక్షులు, ఓబీసీ బీసీ సంక్షేమ అధ్యక్షులు టైగర్ are Krishna గారి ఆధ్వర్యంలో మరి ఢిల్లీలోనే ఢిల్లీ ఎర్రకోటను కదిలిస్తూ మరి జంతర్ మంతర్ దగ్గర ఎన్నో ఉద్యమాలు చేసినాం, కొన్ని వేల ఉద్యమాలు చేసినాం. ఇక మరి మన రాష్ట్రం మన రాష్ట్రంలో మనం మన ఇంట్లో ఫస్ట్ మనం ఇంట్లో గెలిచి రచ్చన గెలవాలి. కాబట్టి మన రాష్ట్రంలో మన డిమాండ్స్ని వినిపిస్తూ ఏదైతే మనం ఇక్కడ కులగణన చేపడుతున్నామో మన తెలంగాణ రాష్ట్రంలో మన బీసీలో ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో మరి కుల సంఘాలు ముందుకొచ్చి ఎన్నో ఉద్యోగ సంఘాలు ముందుకొచ్చి మరి ఎందరో మరి ఐఏఎస్లు ఐపీఎస్లు అందరు నడుము కట్టి మనం కొంత గత కొంతకాలంగా అడిగితేనే ఈరోజు ఉన్న ఏదైతే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము బీసీ కులగణనకు ముందుకు అడిగేసింది. మరి అదే రకంగా మరి కేంద్రంలో కూడా మరి బీసీ కులగణన చేపట్టాలని మరి ఈ మన ప్రజానికం ఎంతమంది ఉన్నారో మేమెంతో మాకంత అనేది మాకు ఒక మంత్రిత్వ శాఖ ఇవ్వాలని చెప్పి ఈరోజు మనం హైదరాబాద్ నడిగడ్డన మరి ఈ రవీంద్ర భారతిలో మన డిమాండ్స్ కోసం పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటాన్ని మరి జంతర్ మంతర్లో కూడా పెట్టడానికి సన్నాహాలు జరుగుతున్నాయి.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ చూసినా కులగణన అనే దాని మీద చర్చ జరుగుతుంది. రాహుల్ గాంధీ కూడా ఎక్కడ చూసినా అనేక వేదికల మీద కులగణన గురించి చెప్తున్నారు. అందుకు తగ్గట్లుగానే ఇప్పుడు తెలంగాణలో కులగణన ఈ సర్వే అయితే జరుగుతుంది. నిజంగా ఈ కులగణన తర్వాత అంటే బీసీల లెక్కలు తేలుస్తాం, బీసీలకి దక్కాల్సినవి అందేలా చేస్తామంటూ కూడా ప్రభుత్వాలు అయితే చెప్తున్నాయి. మరి నిజంగా ఈ కులగణన తర్వాత ప్రభుత్వాలు బీసీలకి తగిన న్యాయం చేస్తాయి అంటారు? ఎందుకంటే సమాజంలో బీసీ బీసీ వర్గాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే గతంలో మనం చూసాము, మహా కర్ణాటకలో ఇంతే కులగణన చేశారు, ఆ లెక్కలు తీశారు, ఇప్పటివరకు అది మరి బయట పెట్టలేదు ఆ సర్వే చేసింది.
ఇది జాతీయ స్థాయిలో బీసీ గణన కులగణన జరగాలని మా ప్రధాన డిమాండు. దాని ద్వారా పార్లమెంటు అసెంబ్లీలో రాజ్యాంగపరంగా మనకు మాకు వచ్చే రాజ్యాంగపరంగా వచ్చే మా యొక్క ఎమ్మెల్యేలు ఎంపీల యొక్క రిజర్వేషన్ మాకు కావాలని మేము ప్రధాన డిమాండు. ఆ డిమాండ్ మీదనే మేము ఈ కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. ప్రధానంగా మా యొక్క ఇప్పుడు అన్న మన వారు అన్నట్టు ఎంత ఎంతమందిని మాకు ఏం కావాలి, మేమెంతో మాకంత అనే దాని మీద మా జనాభా ప్రాతిపదికగా మాకు అసెంబ్లీ లోపల పార్లమెంట్ లోపల రిజర్వేషన్ కావాలని కొట్లాడుతున్నాం.
Gujja Ramesh మీకె మేమెంతో మాకంత.
ఎస్సీ ఎస్టీలకు ఎట్లా ఉందో అదే ప్రతిపాదిక మీద కూడా మాకు అసెంబ్లీ అసెంబ్లీ పార్లమెంట్లో మాకు న్యాయపరంగా రాజ్యాంగపరంగా వచ్చే సీట్లు రావాలని చెప్పి కోరుతున్నాం. అదే మాకు రాజ్యాధికారం, దాని ద్వారానే మాకు రాజ్య రాజ్యాధికారం వస్తుందని చెప్పి మేము భావిస్తూ ఇవాళ ఈ యొక్క సమరభేరి ఇవాళ హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు కూడా ఈ కార్యక్రమాలు చేపడుతూ దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు చేపడతామని చెప్పి టైగర్ ఆర్కెస్ట్రా నాయకత్వం లోపల ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నాం.
సార్ సమరభేరి అంటున్నారు, బహిరంగ సభ అంటున్నారు, మరి ఇక్కడ చూస్తే ఇండోర్ స్టేడియంలో పెట్టారు ఇదంతా ఒకటి.
సమరభేరికి సమాయత్తం అనుకోండి, సమరభేరి అనుకోండి, ఇవన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో పెట్టుకుంటూ వస్తున్నాం. జిల్లాల వ్యాప్తంగా అన్ని జిల్లాలు ముప్పై మూడు జిల్లాల లోపల కూడా ఈ యొక్క బీసీ కార్యక్రమాలన్నీ చేపడుతూ చైతన్యపరుస్తూ బీసీ ప్రజానీకాన్ని చేపడతా చైతన్యపరుస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నాం. దీని ద్వారా భారతదేశం లోపల అచంచలమైన జనాభా కలిగిన బీసీలందరినీ కూడా ఐక్యమత్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతున్నాం.
సార్, ప్రధానంగా ఒకటి చెప్పండి, బీసీల ఐక్యత తర్వాత బీసీల రాజ్యాధికార సాధనే లక్ష్యంగా మీరంతా అడుగులేస్తున్నారు ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో. అయితే బీసీల మధ్య ఐక్యత లేదు. అటు మనం చూస్తున్నాం ఎమ్మెల్సీ మల్లన్న ఆయన సపరేట్ ఒక వేరే కుంపటి పెట్టి ఆయన బీసీలని చైతన్యపరిచే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇటు ఆర్ కృష్ణయ్య నడిపిస్తున్నారు. అంటే ఇక్కడ మరి ఇద్దరు బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే, కనీసం మీ మధ్య సఖ్యత లేదు కదా. మరి బీసీల మధ్య అంటే బీసీలో దాదాపు నూట ముప్పై నుంచి నూట నలభై కులాల దాకా ఉన్నట్లు ఉన్నాయి కదా, వాటి మధ్య ఐక్యత మరి ఎలా సాధ్యమైంది అంటారు?
బీసీ బీసీ నాయకత్వానికి తెలుసు ఎవరు ఏం చేస్తున్నారో, బీసీ కులాలకు తెలుసు. గత నలభై సంవత్సరాల నుండి టైగర్ are Krishna నాయకత్వం లోపల ఏది మొక్కబోని చందంగా చందనంగా ఏ కార్యక్రమాన్ని కూడా ఇప్పటి వరకు కూడా ఇప్ప ఇప్పటి వరకు కూడా ప్రతి బీసీ కార్యక్రమం లోపల గత నలభై సంవత్సరాల నుంచి నడిపించే నాయకుడు ఆర్ కృష్ణయ్య గారినే నమ్ముతారు బీసీ ప్రజలు. ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తుంటారు, వెళ్తుంటారు. ఏది వచ్చినా వెళ్ళినా బీసీలకు నాయకత్వం ఆర్ కృష్ణ గారే ఉంటారు. వారి ద్వారానే దీన్ని సాధిస్తాం. వాళ్ళందరూ కూడా మా పక్కనే వచ్చి చేరతారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
సార్ చెప్పండి, అయితే మీరు అన్నదాన్ని బట్టి ఇప్పుడు మల్లన్న బీసీ సభలు కూడా పెడుతున్నారు, మొన్న మిర్యాలగూడలో పెట్టారు, నిన్న హాలియాలో కూడా పెట్టారు. అంటే ఇవన్నీ కేవలం రాజకీయం కోసమేనా? మరి నిజంగా బీసీలను చైతన్యపరిచి వాళ్ళ రాజ్యాధికారం దిశగా అడుగులు వేయించేదిగా?
వ్యక్తిగత రాజకీయాల కొరకు కాదు మా బీసీ సంఘాలు, మా ఆర్ కృష్ణ నాయకత్వంలో వ్యక్తిగతం. ఆయనకు మొన్ననే ఒక ఎంపీని కూడా తులప్రాయంగా ఆయన వదిలేసుకున్నారు. పార్లమెంటులో వాయిస్ వినిపించే ఒక పెద్ద పోస్టును, ఎంపీ పోస్ట్, రాజ్యసభ సభ్యుని కూడా సభ్యత్వాన్ని కూడా తృణప్రాయంగా వదిలేసిన వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు. మొత్తం బీసీలకు న్యాయం జరగాలి, పార్లమెంట్ లోపల అసెంబ్లీ లోపల మనకు వచ్చే వాటా సీట్లు వచ్చే వరకు కూడా పోరాటం చేసే వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు వారే అని చెప్పి మేము ముక్త పదంగా చెప్తున్నాం. ఖచ్చితంగా సాధిస్తాం. ఇలాంటి నాయకులు వస్తుంటారు, వెళ్తుంటారు, వారి స్వార్థ ప్రజల కొరకు చేస్తే చేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ తుది పోరాటం ఆర్ కృష్ణ ద్వారా నడుస్తుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
Thank you sir, thank you. ఇది బీసీ లీడర్లు చెప్తుంది. అయితే మల్లన్న మల్లన్న లాంటి నేతలు అంటే బీసీల పక్షాన పోరాడుతున్నట్లు పోరాడుతున్నట్లు ఉంటూ వాళ్ళు వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాలు చూసుకుంటున్నారు. కానీ ఆర్ కృష్ణ ఎలా కాదు, గత నలభై ఐదేళ్ళుగా కూడా ఆయన ప్రజా జీవితంలో ఉన్నారు. ముఖ్యంగా బీసీల కోసం ఆయన ఎన్నో అలుపెరగని పోరాటాలు అయితే చేశారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కూడా ఆర్ కృష్ణ వెంట ఉన్నారు. ఇక ప్రధానంగా రాజకీయంగా అటు ఎమ్మెల్యే కానీ ఎంపీ సీట్లు కానీ ఈ రాజకీయంగా అంటే వాటాపరంగా తమకు రావాల్సినవి తమకు దక్కాల్సినవి ఖచ్చితంగా ఆర్ కృష్ణయ్య సారథ్యంలో కనుక ఖచ్చితంగా దక్కించుకుంటామంటూ కూడా ఈ బీసీ నేతలు అయితే విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు, ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజులు ఇప్పుడు హైదరాబాద్లో మొదలైన ఈ బీసీల సమరభేరి ఖచ్చితంగా జాతీయ స్థాయిలో హస్తినలో ఢిల్లీలో కూడా తమ గొంతుక వినిపిస్తాం, కేంద్రానికి ఈ తమ సత్తా చాటి చూపిస్తామంటూ కూడా వీళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ సాయితో మణిశంకర్, Pallavi TV, రవీంద్ర భారతి నుంచి.